Hello viewers, welcome to our channel. AP TET plus డిఎస్సిలో భాగంగా ఈరోజు 7th class Telugu text బుక్లో ఉన్నటువంటి 5th lesson పద్య పరిమళానికి సంబంధించినటువంటి కవుల గురించి తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ వన్ బమ్మెర పోతన. ఈయన 15వ శతాబ్దానికి చెందిన వాడు. ఈయన శతకం నారాయణ శతకం. ఈయన ఇతర రచనలు ఏంటో చూద్దాం. భాగవతం, వీరభద్ర విజయం, భోగిని దండకం. నెక్స్ట్ పక్కి అప్పల నరసయ్య. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన శతకం కుమార శతకం. ఈయన ఇతర రచన కుమారి శతకం. నెక్స్ట్ మారద వెంకయ్య. ఈయన 16, 17వ శతాబ్ద మధ్యకాలానికి చెందినవాడు. ఈయన శతకం భాస్కర శతకం. ఈయన ఇతర రచనలు ఏమి లేవు. నెక్స్ట్ పోతులూరి వీరబ్రహ్మం. ఈయన 17వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన శతకం కాళికాంబ సప్తశతి. ఈయన ఇతర రచనలు ఏంటో చూద్దాం. కాలజ్ఞానం, తత్వాలు. నెక్స్ట్ గువ్వల చెన్నడు. ఈయన 17వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన శతకం గువ్వల చెన్న శతకం. ఈయన ఇతర రచనలు ఏమీ లేవు. నెక్స్ట్ ఏనుగు లక్ష్మణ కవి. ఈయన 18వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన శతకం భర్తృహరి సుభాషిత త్రిశతి. ఈయన ఇతర రచనలు ఏంటో చూద్దాం. రామేశ్వర మహాత్మ్యం, త్రిశతి రామవిలాసము, గంగా మహాత్మ్యము, ఆంధ్రనామ సంగ్రహం. రచనలు ఇంకొకసారి చూద్దాం. రామేశ్వర మహాత్మ్యము, త్రిశతి రామవిలాసము, గంగా మహాత్మ్యము, ఆంధ్రనామ సంగ్రహము. నెక్స్ట్ చుక్కా కోటి వీరభద్రమ్మ. చుక్కా కోటి వీరభద్రమ్మ ఈమె 20వ శతాబ్దానికి చెందినది. ఈయన శతకం నగజా శతకం. ఈమె ఇతర రచనలు ఏమీ లేవు. నెక్స్ట్ గద్దల శామ్యూల్. ఈయన 20వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన రచన హితోక్తి శతకం. హితోక్తి శతకం. నెక్స్ట్ జెండామాన్ ఇస్మాయిల్. ఈయన 20వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన శతకం ఆంధ్రపుత్ర శతకం. ఫ్రెండ్స్, పద్యపరిమళం అనే పాఠ్యభాగంలో విద్యార్థులకు ప్రాజెక్టు పని అని ఇచ్చారు కదండి, ఇది దానికి సంబంధించినటువంటి పట్టిక అండి. ఇది ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకొని వెళ్ళండి, మీకు చాలా యూజ్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.